ఒకటిగా పెంచలకోన పేరుగాంచింది. భక్తుల కొంగు బంగారంగా శ్రీ పెనుశిల లక్ష్మీనరసింహస్వామి విశేష పూజలు అందుకుంటున్నారు. ఈ పుణ్యక్షేత్రం దర్శించుకున్న వారి పాపాలు తొలగిపోతాయని భక్తులు భావిస్తారు. ఎంతో ప్రాశస్త్యం గల శ్రీ లక్ష్మీ సమేత పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి భక్తులు ఇలవేల్పుగా మారారు. చెంచురాజు కుమార్తె చెంచులక్ష్మి సంచరించిన నాటి చెంచుల కోనే నేటి పెంచల కోనగా పురాణాలు చెప్తున్నాయి. పుణ్యక్షేత్రాలలో ప్రసిద్ధిగాంచిన యాత్రాస్థలం ఆనాటి ఛత్రవటి నరసింహక్షేత్రం నేటి శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. స్వామివారికి వెండి గొడుగులవాడ అని మరో పేరుంది. పెంచలకోన సమీపంలోని భైరవ కోనకు స్వామి వ్యాహ్యాళికి వెళ్ళినప్పుడు మునులు స్వామివారికి గొడుగులు పట్టేవారని, అందువల్ల ఇప్పటికీ ప్రతి వైశాఖ మాసంలో తెల్లటి వెండి గొడుగులు దర్శనమిస్తాయని భక్తుల నమ్మకం. అందుకనే ఈ క్షేత్రాన్ని ఛత్రవటి క్షేత్రమని పిలుస్తారు. అందువల్ల.